9 అంతస్తుల ఎత్తైన గోపురం. శ్రీ మహావిష్ణువే ఇక్కడ శివలింగాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసి క్షేత్రపాలకుడిగా ఉండడం మరో విశేషం. కాశీలో సంవత్సరం పాటు వచ్చే పుణ్యం ఇక్కడ ఒక్కరోజు గడిపితే వచ్చే పుణ్యంతో సమానం అని పురాణాల్లో ఉంది. ఇక్కడ మరో విశేషం, చైత్రమాసంలో శ్రీరామనవమి అయిన తర్వాత సూర్యకిరణాలు నేరుగా శివలింగాన్ని తాకుతూ సేవలు అందుకుంటారు.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పంచరామాలు క్షేత్రాల్లో మరో టెంపుల్కి అయితే రావడం జరిగిందండి. క్షీరారామం అని పాలకొల్లులో ఉంది. సో లోపలికి అయితే ముందు వెళ్దాం.
మనం ఇక్కడ చూసుకుంటే ఈ ఆలయానికి చాలా చరిత్ర అయితే ఉందండి. గాలి గోపురం చూసారు కదా, చాలా ఎత్తుగా అయితే ఉంది. చాళుక్యుల కాలంలో అంటే 10, 11 శతాబ్దాల మధ్య కాలంలో అయితే నిర్మించారు. హైట్ 120 అడుగులు ఎత్తు అయితే ఉంటుందండి.
మనం టెంపుల్ లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది.
శ్రీరామచంద్రమూర్తి దండకారణ్యంలో బగబగ మండుతున్న ఈ శివలింగాన్ని అయితే చూసి క్షీరంతో అభిషేకం చేయడం వలన పాల రంగులో మారిందని పురాణాల్లో అయితే ఉంది. ఇక్కడ ప్రాకార మండపంలో మనం చూసుకుంటే పార్వతీదేవి అమ్మవారు కొలువై వెలిచారండి. అలానే ఇక్కడ బ్రహ్మదేవుని టెంపుల్ కూడా ఉందండి. చూసుకుంటే బ్రహ్మకి చాలా తక్కువ టెంపుల్స్ అయితే ఉంటాయి. రుణహార గణపతి ఆలయం కూడా ఉందండి. ఈ గణపతికి పూజిస్తే అప్పుల నుండి పూర్తిగా విముక్తి పొందొచ్చని అయితే భక్తులు భావిస్తారు. మీరు చూసే ఉంటారు, ప్రాచీన ఆలయాలకి వెళ్ళినప్పుడు అక్కడ ఏడుగురు దేవతామూర్తుల శిలారూపాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. సప్తమాతృకులు అంటారండి. బ్రహ్మి, ఇంద్రాణి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేశ్వరి, చాముండి. అంధకాసురుణ్ణి హతమార్చడానికి పరమశివుడికి సప్తమాతృకులు సహకరించారని అయితే పురాణాల్లో అయితే చెప్తున్నాయి. ఈ ఆలయ స్థల పురాణం మనం చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించినప్పుడు రాక్షసుడి ఆత్మలింగం 5 ముక్కలుగా బద్దలయ్యి ఈ పంచారామాలుగా ఏర్పడ్డాయండి. అందులో ఒకటి క్షీరారామం. మిగిలినవి అమరావతిలో అమరేశ్వర స్వామి, భీమవరంలో సోమేశ్వర స్వామి, ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి, సామర్లకోటలో భీముడు నిర్మించిన కుమారారామం భీమేశ్వర స్వామి టెంపుల్స్ అయితే ఉన్నాయి. అయితే సుబ్రహ్మణ్య స్వామి తారకాసునికి ఎందుకు సంహరించవలసి వచ్చింది అనే కథ ఈ వీడియో చివరిలో అమరావతి వీడియో మీద క్లిక్ చేసి చూడొచ్చండి. శ్రీ మహావిష్ణువే శివలింగాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేయడం, అలానే క్షేత్ర పాలకునిగా కూడా ఉండడం విశేషమండి. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు జనార్దన స్వామిగా పూజలు అందుకుంటున్నారు.
ఈ ఆలయ చరిత్ర చూసినట్లయితే చాళుక్యులు, రెడ్డిరాజులు, కాకతీయులు అభివృద్ధి చేసినట్లుగా ఇక్కడున్న శాసనాల వలన అయితే తెలుస్తుందండి. ఇక్కడే గీతా మందిరం కూడా ఉందండి. ఇక్కడ ఘనంగా కార్తీక మాసం, దేవీ నవరాత్రులు, ముఖ్యంగా mahasivaratri రోజున అయితే ఇక్కడ చాలా ఘనంగా కార్యక్రమాలు, సంబరాలు అయితే జరుపుకుంటారండి. చైత్రమాసంలో శ్రీరామనవమి అయిన తర్వాత సూర్యకిరణాలు స్వామివారిని ప్రత్యక్షంగా తాకుతూ సేవలు అందుకుంటారు. అది మనం చూడొచ్చండి.
వీడియో అయితే చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. అండ్ రేపైతే మరో pancharamalu temple అయితే మీకు వస్తుంది. జై హింద్.